అందరికీ నమస్కారం. Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గంలో ప్రధానంగా ఎమ్మెల్యే అయినటువంటి బాలనాగిరెడ్డి గారు పార్టీ మారబోతున్నారని ప్రజల్లో కీలక చర్చ జరుగుతూ ఉంది. అసలు ఇది నిజమెంత, అబద్ధమెంత అనే విషయం మనము క్షుణ్ణంగా తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే బాలనాగిరెడ్డి గారికి ప్రతిపక్షం అనేది కొత్త కాదని మనకు అర్థమవుతుంది. ఎలా అంటే 2014 విషయానికి వస్తే అప్పుడు టీడీపీ పార్టీ అనేది అధికారంలోకి వచ్చింది. మంత్రాలయం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా బాలనాగిరెడ్డి గారు గెలిచినా సరే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. అప్పుడు కూడా ఏ పార్టీలోకి ఆయన వెళ్ళలేదు. మరో ముఖ్యంగా 2019 చూసుకున్నట్లయితే 2019లో కూడా ఆయనే మంత్రాలయం నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత అప్పుడు కూడా అధికారం వచ్చింది. స్టేట్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎమ్మెల్యేగా ఈయన ఇక్కడ గెలిచారు 2019లో. మరి 2024 విషయానికి వస్తే ఇక్కడ 2019లో ఏవైతే ఫలితాలు వెలువడ్డాయో సేమ్ అలానే వచ్చింది. మంత్రాలయం నియోజకవర్గంలో వచ్చేసి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. మరి స్టేట్ లో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊహించిన రీతిలో ఓటమి పాలైందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు పార్టీ మారుతున్నారు. అటు బీజేపీ, టీడీపీ, జనసేన అని ఇలాంటి ఆరోపణలు అయితే తీవ్రంగా మంత్రాలయం నియోజకవర్గంలో కీలకంగా ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇలాంటి సందర్భంలో నిజంగా బాలనాగిరెడ్డి గారు టీడీపీలోకి వెళ్తారా, నిజంగా జనసేన పార్టీలోకి వెళ్తారా, నిజంగా బీజేపీ పార్టీలోకి వెళ్తారా అనేది ప్రజల్లో అనేకమైన క్వశ్చన్ మార్క్ అనేది అయితే ఉంది. ఆ క్వశ్చన్ మార్క్ అయితే స్పష్టంగా నిన్న ఏదైతే పెద్దకడబూరు మండలంలో ఒక కీలకమైన ప్రెస్ మీట్ అయితే ఆయన ఏర్పాటు చేశారు. ప్రెస్ మీట్ లోన ఆయన ఒకటే మాట క్షుణ్ణంగా చెప్పారు. ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థిని నేనొకటిని అయినా సరే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను. బీజేపీ పార్టీలోకి కానీ, టీడీపీ పార్టీలోకి కానీ, జనసేన పార్టీలోకి కానీ వెళ్ళను అని తేట తెల్లం చేశారు ఆయన. ఎందుకంటే ప్రతిపక్షం అనేది నాకు కొత్త కాదు, అధికారం అనేది నాకు కొత్త కాదు. ఎందుకంటే అధికారంలో ఉన్న దానికన్నా ప్రతిపక్షంలోనే నేను ఎక్కువగా ఉన్నాను. పార్టీ కార్యకర్తలకి, ప్రజలకి, నాయకులకి అందరికీ అండగా ఉంటాను. ఏవైతే ఈ పుకార్లు వస్తున్నాయో వాటి గురించి మీరేం పట్టించుకోకండి. నేను ఏదైతే నోటిపూర్వకంగా నేను పార్టీ మారబోతున్నాను అని చెప్తేనే నమ్మండి. సోషల్ మీడియా వేదికగా పుకార్లు వస్తున్నాయి, వాటిని నమ్మద్దండి. మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచాం కాబట్టి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ లోనే ఉంటాం.
ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎంతో ముఖ్యమైనది. ఆయన అనేకమైన దేశంలో ఏ నాయకుడు తీసుకోలేనన్న నిర్ణయాలు 2019 నుంచి 24 వరకు తీసుకొని ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకెళ్లి మన పార్టీని ఎంతో అత్యున్నత స్థాయిలో ఉంచారు. ముఖ్యంగా తీసుకున్నట్లయితే 2024లో వైసీపీ పార్టీ ఓడిపోయిందే కానీ వైసీపీ పార్టీకున్న ఓట్లు కానీ ఓట్ షేర్ కానీ ఎటూ పోలేదని ఆయన తేట తెల్లం చేశారు. కాబట్టి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను. పుకార్లు వచ్చినా ఎవరేమైనా మాట్లాడుకున్నా వాటిని ప్రజలు గాని కార్యకర్తలు గాని నాయకులు గాని నమ్మొద్దు. నేను ఎప్పుడైతే మీడియా ముఖంగా నోటి ద్వారా గాని ఏదైనా చెప్పినప్పుడు మాత్రమే నమ్మండి. అంతవరకు ఎలాంటి పుకార్లు నమ్మద్దండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను. ఈ ప్రతిపక్షంలో మా పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే ఒక ప్రతిపక్ష హోదాలో నేను ప్రశ్నించే తీరుతాను అని ఆయన ధీమా వ్యక్తం చేశారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.